Nasılsınız selü <laughs> सलमान घट मौजूद चीमान गट आपके निरीक्षण के लिए हाजिर हाई గణతంత్రం పురస్కరించుకొని వాళ్ళకి సందేశం సందేశాన్ని కోరుతున్నాం సార్ మొదటి మీ అందరికి సెవెంటీ సెవెన్ శుభకాంక్షలు ఈ జిల్లాలో నాకు కూడా ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది శ్రీకాకుళం చూస్తే మన సెవెంటీ ఫైవ్ ఇయర్ ఆఫ్ శ్రీకాకుళం సెలబ్రేషన్ కూడా లాస్ట్ ఇయర్ చేసాము శ్రీకాకుళం జిల్లాకి హిస్టరీ మన బుక్స్లో చూస్తే మనకు కనపడట్లేదు బట్ ఇక్కడ వచ్చిన తర్వాత శ్రీకాకుళం హిస్టరీ చాలా ఓల్డ్ ఉన్నాయి అండ్ ఇంపార్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది ఈ జిల్లాకి చూస్తే కూడా మన అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా అది చాలా ఓల్డ్ డిస్ట్రిక్ట్ మొదటి ఇక్కడ మన హిస్టరీ చూస్తే కళింగ సామ్రాజ్యంలో శ్రీకాకుళం జిల్లా పేరు ఉంది ఇక్కడ తర్వాత కూడా చూస్తే అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా పెద్ద పెద్ద పేరు ఉన్నాయి మన అడ్మినిస్ట్రేషన్లో సో మన యాజ్ ఆఫీసర్ మన బాధ్యత కూడా చాలా ఎక్కువ ఉంది ప్రజాకి కూడా మన ఆఫీసర్ పేరు చెప్తే ఈసారి కూడా మనం మన పాత ఆఫీసర్స్ పేరు చెప్తే చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు సార్ ఈ ఆఫీసర్ టైంలో మనం చాలా శ్రీకాకుళంకి డెవలప్మెంట్ అయింది సార్ మీరు యంగ్ ఆఫీసర్ ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు శ్రీకాకుళంకి డెవలప్మెంట్ కావాలి సో ఈ జిల్లాలో ఎస్పెషలీ నాకు ఒక సంవత్సరం నుంచి అది అదే ఫీలింగ్ వస్తుంది పబ్లిక్ అయి ఎక్కడా చాలా హోప్ ఉన్నాయి అంత విశేషంకి సేమ్ మన రిపబ్లిక్ డేలో కూడా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పబ్లిక్ సర్వీస్ గురించి అదే ఉంది సోషల్ జస్టిస్ ఇకానమిక్ జస్టిస్ అంటే ఏదైనా ఎవరు కూడా వస్తే సమానంగా బిహేవియర్ చేయాలకి చిన్న పిల్లలకు కూడా వస్తే పెద్ద వస్తే మన స్థానియ ఎమ్మెల్యేస్ పొలిటికల్ లీడర్ ఏదైనా ఎవరు కూడా వస్తే సమానంగా బిహేవియర్ కావాలి సో రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి మనకు నేను ప్రతిసారి కూడా మన కింద ఆఫీసర్స్కి కూడా అంటే ఎవరెవరు వస్తే వాళ్ళకి అదే చెప్తున్నాను పబ్లిక్ మీ దగ్గర వస్తే మీరు పబ్లిక్స్ కాదు ప్రతిసారి గవర్నీ కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు మన కింద స్థాయి వాళ్ళకి మాట్లాడితే తర్వాత మనకు సమస్య తెలుస్తుంది మన పైన వాళ్ళకి అడిగితే వాళ్ళకి కూడా కింద వాళ్ళకి అడుగుతున్నారు ఈ సమస్య ఏముంది భూమిలో సో మన ప్రతి వారికి సేమ్ మైండ్ సేమ్ థాట్ సేమ్ బిహేవియర్ అలా చేస్తే జస్టిస్ వస్తుంది ఖచ్చితంగా సో అంటే ఈరోజు నేనే ఆఫీసర్ ఇక్కడ కాబట్టి నేను చెప్పాలి అది పని అయిపోతుంది లేదు అది ఏదైనా ఏ ఆఫీసర్ వస్తే మీరు కూడా రేపు రిటైర్ అవుతున్నారు అది కింద వాళ్ళకి ఇప్పుడు యంగ్ మైండ్ చాలా ఆఫీస్లో కూడా ఉన్నారు అది వాళ్ళకి ఇరవై ముప్పై సంవత్సరం సర్వీస్ ఎప్పుడు కూడా ఉంది ఈ జిల్లాలో మ్యాక్సిమం పని చేస్తున్నారు ఇది వాళ్ళే బాధ్యత మీరు రిపబ్లిక్ డేలో కాన్స్టిట్యూన్షన్లో మన మహాత్మా గాంధీ తెలిజం మీ అందరికీ తెలుసు అది మహాత్మా గాంధీ మనకు అదే చెప్తున్నారు అది వెన్ ఎవర్ యు ఆర్ ఇన్ డౌట్ జస్ట్ థాట్ అబౌట్ ద పూరెస్ట్ ఆఫ్ ది పర్సన్ If you can justice with him, then you are doing justice. So at the poorest person, everyone. If you are behaving same with him, and currently you are behaving same with the person, then automatically you are doing justice. So, on a constant syndrome, we, the people, first. फ्री एंगल मीजा आफ पीपल मन उठे मात्र गणतंत्र स्वतंत्र दिखाई इंपारटन सो पब्लिक रेस्पासीबिटी चला इको मैं ड्यूटी चला अदे तरह मैं काट्यूशन मन को रईड इच्छा फ्रीडम आफ रई जस्ट चाली मैं ड्यूटी चाल సో ఖచ్చితంగా మన అందరికీ ఈరోజు అదే బ్లెచ్ మన ఏదైనా మనం ఫ్రీడమ్ వాడుతున్నామా సేమ్ పాయింట్ మన డ్యూటీస్ కూడా చేయాలి సో ఇప్పటి మళ్ళీ మీ అందరికీ డెబ్భై ఏడు సత్ ఘట్టం థ్యాంక్ యూ

ಇವಂಟಿ ಇವೆಂ ತೊಂದರೆ